హాయ్ అండి, ఈరోజు లైనింగ్ బ్లౌజ్కి ఫినిషింగ్ బాగా రావాలంటే లైనింగ్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తానండి. నేనైతే ఎలా జాయింట్ చేసుకుంటానో మీకు కూడా చూపిస్తాను ఈ వీడియోలో, చూసేసేయండి. ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్న బ్లౌజ్ని తీసుకున్నానండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని తీసుకున్నాను. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా నీట్గా వేసేసుకొని ఉల్టా సీదా చూసుకొని వేసేసుకొని దానిపైన మనం కట్ చేసుకున్న లైనింగ్ పార్ట్ని వేసేసుకోవాలి. ఇలా నీట్గా వేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా పెట్టేసుకొని ఒకసారి ఐరన్ బాక్స్తో ఐరన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది జాయింట్ చేయడానికి నేను ఫ్యాబ్రిక్ గమ్ తీసేసుకుంటున్నానండి. ఫ్యాబ్రిక్ గమ్ తీసుకొని ఇలా ఫస్ట్ హాఫ్ సైడు ఇలా చిన్న చిన్న డాట్స్ కార్నర్కి పెట్టేసుకోవాలి. కార్నర్స్కి పెట్టేసుకుంటున్నాను. ఇలా కార్నర్స్కి పెట్టేసుకుంటున్నాను. చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకొని ఇలా మన మెయిన్ ఫ్యాబ్రిక్ పైకి వేసేసుకుంటున్నా. వేసేసుకొని ఒక్కసారి చేయితో జస్ట్ ఇలా నీట్గా అంటించేసుకోవాలి. ఇలా నీట్గా అంటించేసుకోవాలి. తర్వాత ఇంకొక సైడ్ ఇంకొక సైడ్ కూడా ఇలా చిన్న చిన్నగా డాట్స్ కార్నర్స్లో పెట్టుకొని ఇలా మన బ్లౌజ్ సైడ్కి వేసేసుకొని ఒకసారి ఐరన్ చేసేసుకోండి. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుంటే మన బ్లౌజ్కి అది స్టిక్ అయిపోతుందండి. తర్వాత మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేసుకుంటాను. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత ఫ్రంట్ తీసేసుకుంటున్నాను. నెక్కలు రెండు ఒకటే సైడ్ వచ్చేటట్టు పెట్టుకొని ఎదురెదురుగా అంటించేసుకోవాలి. సేమ్ బ్యాక్ ఎలా అయితే అంటించేసుకున్నామో అలాగా ఇలా ఎదురెదురుగా పెట్టేసుకొని నీట్గా సెట్ చేసుకోండి. మన మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన నీట్గా సెట్ చేసుకొని ఒకసారి ఐరన్ చేసేసుకుంటున్నాను. ఒకసారి ఐరన్ చేసేసుకుంటే నీట్గా మనం అంటించుకునేటప్పుడు నీట్గా ఉంటుంది అన్నమాట. ఇలా ఒకసారి ఐరన్ చేసేసుకోండి. ఇప్పుడు పైన సైడ్కి చిన్న చిన్న డాట్స్ పెట్టుకొని కార్నర్లోనే పెట్టేసుకోవాలి, మరి మిడిల్కి అలా రానివ్వద్దండి. కార్నర్లో ఇలా నీట్గా చిన్న చిన్న డాట్స్ పెట్టుకొని వేసేసుకున్నా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన. ఓకేనా? ఫ్రంట్ని జాయింట్ చేయాలంటే చాలామంది చాలా ఇబ్బంది పడతారు కదండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా కొత్త వాళ్ళు కూడా ఈజీగా బ్లౌజెస్ కుట్టేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు కదా కొత్త వాళ్ళు అయితే, నీట్గా రాదు. ఇప్పుడు చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చేసిందో. అస్సలు ఫ్రంట్ అయితే అసలే నీట్గా రాదండి. అలాంటిది ఈ మెథడ్లో కానీ మీరు అంటించారు అంటే చక్కగా నీట్గా బ్లౌజెస్ ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తాయి. ఇలా ఇంకొక సైడ్ కూడా అంటించేసుకుంటున్నాను. ఇలా నీట్గా చిన్న చిన్న డాట్స్ పెట్టుకొని అంటించేస్తున్నాను. బ్లౌజెస్ ఇలా చేయడం వల్ల బ్లౌజెస్ కూడా తొందరగా అయిపోతుందండి. మనం టూ బైట్ ముక్క కుట్టినంత సేపట్లో ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ కూడా కుట్టేసుకోవచ్చు. జాయింట్స్కి మనకి టైం వేస్ట్ అయిపోతుంది కదా. ఇలా చేసాము అంటే త్వరగా బ్లౌజ్ కుట్టుకోవచ్చు. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఎక్స్ట్రా
క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మన షేప్ బెల్ట్లు తీసేసుకుంటున్నాను. షేప్ బెల్ట్ కూడా సేమ్ అలాగే రెండు షేప్ బెల్ట్లు ఎదురెదురుగా పెట్టుకొని అంటించేసుకోవాలి. ఇప్పుడు నేను ఒకటి అంటించేసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చుట్టూ
గమ్ని అంటించేసుకొని ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి ఐరన్ చేసేసుకుంటానండి. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుంటున్నా. అంతేనండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకుంటే మన షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోతుంది. ఒకటి అంటించేసుకొని ఇంకొకటి ఇలా ఎదురుగా పెట్టుకొని ఇది కూడా అంటించేసుకోవాలి. నేను తర్వాత బ్యాక్ది నెక్ కట్ చేసేసుకున్న తర్వాత ఇది అంటించేసుకుంటాను.